పాములు అంటే భయపడేవారు చాలా మందే ఉంటారు. ఎందుకంటే అవి కాటేస్తే చనిపోతామని అందరికీ తెలుసు. అందుకే ఎక్కడైనా పాములు కనిపిస్తే పరుగులు పెడుతూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు చాలా మంది. ఒకవేళ పాము ఇంట్లోకి వస్తే కేకలు వేస్తూ రక్షించాలంటూ వేరే వాళ్లను పిలుస్తాం. ఇలాంటి ఘటనలు మనం చాలానే చూసి ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం ఒక అమ్మాయి మనకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అంటే మన మాదిరి పాము కనిపిస్తే పరుగులు పెట్టడం లేదు. పాము వద్దకు వెళ్లి దాన్ని పట్టుకొని సురక్షిత ప్రాంతంలో వదిలేస్తున్నారు. చాలా సింపుల్గా పామును పట్టేస్తున్నారు. అదేమో చెరకు గడ్డ అన్నట్లుగా పామును అలవోకగా పట్టుకుంటున్నారు. ఇంతకీ ఆమె ఎవరు? ఎలా అంత సింపుల్గా పామును పట్టుకుంటున్నారు అనే అంశాలను మనం ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం. ఆమె పేరు ప్రీతి సావడి. బెల్గాం నగరంలోని సాహిత్య భవన్ వెనుక ఉన్న సిద్రాం బోగురు ఇంట్లో దాక్కున్న నాగుపాముని సరీసృపాల రక్షకురాలు ప్రీతి సావడి రక్షించారు. బెల్గాం నగరంలోని బోగురు కుటుంబం తమ ఇంట్లోకి ప్రవేశించిన పామును చూసి భయభ్రాంతులకు గురైంది. వెంటనే సావడికి ఫోన్ చేసి పాము గురించి తెలియజేశారు. తర్వాత ప్రీతి సావడి, ఆమె తండ్రి చంద్రశేఖరయ్య సావడి పామును రక్షించారు. పాములను ఇలా పట్టుకున్న తర్వాత ప్రీతి సావడి స్థానికులలో పాముల లక్షణాలు, అవి ఎలా దాడి చేస్తాయి అనే అంశాలను వెల్లడించారు. ఇంట్లోకి పాములు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి ఆమె అవగాహన కల్పించారు. ప్రముఖ యూట్యూబర్ ప్రియా సావడి సోదరి ప్రీతి సావడి. ఆమె తండ్రి చంద్రశేఖరయ్య ఇప్పటివరకు వివిధ జాతులకు చెందిన ఐదు వేలకు పైగా పాములను పట్టుకొని సురక్షిత ప్రాంతాల్లో విడిచిపెట్టారు. అంటే వాళ్లు ఏ స్థాయిలో పాములను అలవోకగా పట్టుకోగలరో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకత ఏమిటంటే పాములను పట్టుకున్నందుకు సావడి కుటుంబానికి ఎటువంటి గౌరవ వేతనం లభించదు. సావడి కుటుంబం దీన్ని ఒక సేవగా చేయడం గమనార్హం. వీళ్లు ఇలా ఆలోచించడం చాలా గొప్ప విషయానికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచితంగానే పాములు పట్టి స్థానికుల్లో భయాలు లేకుండా చేసి వాటిని సురక్షిత ప్రాంతాల్లో వదిలి పెడుతున్నారు. అమ్మాయి అయి ఉండి ఇలా పాములు పడుతుందంటే ఆమెకు చాలా ధైర్యం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది మగవాళ్లే పాము అంటే చాలు భయపడి పరుగులు పెడతారు. అందుకే ఈమె గట్స్కు ఫిదా అవ్వాల్సిందే ఎవరైనా.